చెస్ట్ లూజ్ వచ్చి నలభై మూడు ఇంచులు. మన దగ్గర బ్లౌజ్ క్లాత్ ఏమో ఎనభై పాయింట్సే ఉందండి. ఈ ఎనభై పాయింట్స్ బ్లౌజ్తో మనము కట్ చేసి అలాగే కుట్టేటప్పుడు పీసులు అనేవి ఎక్కడెక్కడ పడతాయి, అవి మనకు బయటకు కనపడకుండా ఎలా కుట్టుకోవాలి ఈ వీడియోలో చూద్దాము. Hi friends, welcome back to our channel. నేనైతే
ఎయిటీ పాయింట్స్ బ్లౌజే ఒకటి కట్ చేసేసాను. దీన్నే ఈ క్లాత్ కూడా మనకు ఎయిటీ పాయింట్సే ఉందండి. దానికని ఏ సైడ్ పెట్టుకుంటే మనకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. మనము కట్ చేసిన పీసులు దీనిపైన వేసి మీకు ఏ పీస్ దేనికి ఉపయోగపడుతుందో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. చూడు, బ్యాక్ పార్ట్ అనేది ఇలా వేసేసాము. ఇప్పుడు దీని పొడవు వచ్చి పదహైదు ఇంచులండి. నేను పైన కుట్లులేకి కింద కుట్లులేకి వదిలేసి పదహైదు ఇంచులు పెట్టాను. లూజ్ అయితే పది ముక్కాలు ఇంచు వస్తుంది. పది ముక్కాలు ఇంచి సైడ్ మన కుట్లులేకి ఒకటిన్నర ఇంచు కానీ రెండు ఇంచులు కానీ పెట్టుకోవచ్చు. మనకు పది ముక్కాలు ఇంచి అంటే మనకు చెస్ట్ లూజ్ అనేది నలభై మూడు ఇంచులు వస్తుంది. చెస్ట్ లూజ్ ఏమో నలభై మూడు ఇంచులండి. దీన్ని బేస్ చేసుకొని మనం ఈ బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు. చూడండి, హ్యాండ్స్కి కూడా మనకు మడతకు కావాలి కాబట్టి కొద్దిగా మడతకు అనేది వదిలేసి ఇలా డ్రా చేసుకోవాలి. పొడవు వచ్చి పైన కింద కుట్లు లేకపో అదే పైన కుట్లు లేకి కింద మడత లేకపోను మనకు పొడవు అనేది ఏడు ఏడున్నర ఇంచుల దాకా వస్తుంది. ఇప్పుడు మనము హ్యాండ్స్ వేసేసాము, అలాగే బ్యాక్ పార్ట్ వేసేసాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్టే మనకు ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది. ఈ ఈ పార్ట్ మనం ఎక్కడ వేసుకోవాలి ఏమి అనేది చూద్దాము. ఇప్పుడు నేను వేసినాను కదా, అలాగే మనము మామూలుగా కట్ చేసుకుంటాము. చూడండి, ఫ్రంట్ పార్ట్కి ఆ కొంచెం పీస్ అనేది పడాలి ఆ గ్యాప్లో, అది మనం మళ్ళీ వేసుకుందాము. ఇప్పుడు ఇలాగా మనం వేసుకున్నామంటే మనకు ఎక్కువ పీస్ అనేది పడుతుంది. ఇదంతా మనకు పీస్ పడుతుంది. మన దగ్గర అయితే అంత క్లాత్ లేదు కాబట్టి మనం అలా కాకుండా మనం రెండు మూడు విధాలుగా ఎక్కడైతే మనకు ఈ షేప్ మనకి వేసుకున్నాము, క్రాస్ షేప్ వచ్చిందా అక్కడ మనం కట్ చేసుకోవాలి. ఇలా పెట్టుకున్నా కూడా ఈ గ్యాప్లో మళ్ళీ ఈ కింద అంతా మనము పీస్ అనేది వేసుకోవాల్సి వస్తుంది.
ఈ ఫ్రంట్ పార్ట్ అనేది మనము ఇలా మనం వేసుకున్నామంటే క్రాస్ అనేది క్రాస్గా వస్తుంది. పీస్ అనేది మనకి ఎక్కువ పడకుండా ఈ సైడ్ మాత్రమే మనకు ఇప్పుడు రెండు మనకు పైన కనపడేదానికే మనం పీస్ అనేది వేసుకోవాలండి. అలాగే కింద పార్ట్ కూడా మనం కింద చూపిస్తున్నట్టు కూడా అక్కడ కూడా వేసుకోవాలి. చూడండి, ఇక్కడ వరకు మనకు లూజ్ అనేది వస్తుంది. ఈ సైడ్ అంతా మనకి ఎక్కడ కనపడదండి. అందువల్ల మనము ఎక్కడైనా పీస్ వేసుకోవాలి అంటే ఈ సైడ్ వేసుకున్నామంటే మనకు లోపలికి వెళ్ళిపోతుంది. పీస్ వేసినట్టు కూడా ఎవరికీ తెలియదండి.
మొత్తం మనము ఎలా ఫ్రంట్ పార్ట్ ఉందో అలా మొత్తం కట్ చేసేసుకొని పెట్టుకోవాలి. తర్వాతే మనము ఈ సైడ్ పీసులు అనేటివి తర్వాత వేసుకుంటాము. కొత్తగా నేర్చుకునే వారికి ఎయిట్ పాయింట్స్ ఇచ్చి నువ్వు బ్లౌజ్ కుట్టమంటే నాకు రాదనేస్తారండి. అలా అనుకు అనుకునే వాళ్ళకే ఈ వీడియో ఎక్కువ చూడొచ్చు. చూడండి, ఈ సైడ్ పీస్ అంతా మనము ఈ పీస్ అంతా మనకి నెక్కుకి నడుం పీస్కి సరిపోతుంది. ఆ నెక్ దగ్గర ఉండే పీస్ మాత్రం డబుల్ పీసు సింగిల్ పీస్కు సరిపోతుంది. నేను చూపించే భాగం ఎత్తి ఈ సైడ్ మనకు ఫ్రంట్ పార్ట్కి ప్యాచ్ వేసుకోవాలి కాబట్టి ఆ సైడ్లో మనం వేసి కుట్టేసామంటే సరిపోతుంది. లేదు మేము కొత్తగా నేర్చుకున్నామండి, ఈ సైడ్ పీసులు ఎప్పుడు ఏమి ఎలా వేయాలో తెలియటం లేదు, మీరు ఒకసారి చూపించండి అని అంటే దానికనే నేను ఇలా చూపిస్తున్నాను. చూడండి, మీరు ఒకసారి కొత్తగా నేర్చుకునేవారైతే ఇలా రాసి పెట్టుకోండి ఏ పార్ట్కి ఏమి అని. అది మాత్రం క్రాస్ బెల్ట్కి, ఈ పీస్ ఏమో ఇక్కడ మనం జాయింట్కి వేసుకుంటాము. చూడండి, ఈ జాయింట్కి అది వస్తుంది. ఇప్పుడు ఈ సైడ్ ఏమో మనము ఈ పార్ట్ నడుం పీస్కి నెక్ పీస్కి అని రాసి పెట్టుకుందాము. కొత్తగా నేర్చుకునే వారికి కన్ఫ్యూజ్ అవుతారండి, దానికని మీరు ఇలా రాసుకున్నారనుకోండి తప్పకుండా అది మీరు దానికి వాడతారు. ఈ నెక్ పీస్ ఏమో డబల్ పీస్కి ఒకటి సింగిల్ పీస్కి ఒకటి వేసుకోవాలి. అది కూడా నేను కుట్టేటప్పుడు మీకు చూపిస్తానండి, ఎలా ఉన్నాయో మీకు అర్థమైపోతుంది. అలా అంటే ఎలా ఏ పీసులు ఎక్కడ వేసుకోవాలనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఈ సైడ్ పీసులు కూడా మనకి చిన్న చిన్న పీసులు ఉన్నాయి కదా, ఈ పీసులు ఈ హ్యాండ్స్కి ఈ సైడ్ చూడండి, ఈ పీసు కూడా మనం పోగొట్టకూడదు. దాన్ని మనము ఈ నెక్ హ్యాండ్స్కి చంక భాగంలో మనకు తక్కువ వస్తుందండి జాయింట్ చేసేటప్పుడు, దానికి వేసుకుందాము. ఇలా మీరు కట్ చేసి పెట్టుకున్నారంటే నలభై మూడు ఇంచుల సైజ్ అయినా మీరు ఈజీగా ఎవరైనా కుట్టేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను ఈ క్లాతులంతా పీసులంతా పక్కన పెట్టేసుకుందాము. ఇది నడుం పీస్కి నెక్ పీస్కి వచ్చే పార్ట్ అండి. దీన్ని పక్కన పెట్టేసి మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి సైడ్ పీస్ వేసుకోవాలి కదా, ఆ పీస్ అనేది ఎలా వేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. చూడండి, ఇది ఫ్రంట్ పార్టు. మనం ఈ సైడ్ కట్ చేసింది ఇక్కడ వేసుకోవాలని చెప్పాను కదా. చూడండి, పైన ఎక్కువ ఉంది, కింద తక్కువ ఉంది. అలాగే మనకు పైన మనకి ఎక్కువ ఎక్కువ క్లాత్ కావాలి, కింద తక్కువ క్లాత్ కావాలి. ఇలా పెట్టేసుకొని ఫుల్ ఆపోజిట్గా పైన ఒకటి పెట్టి కుట్టుకోవాలి, కింద ఒకటి పెట్టి కుట్టాలి.
పైన కుట్టు వేసుకోవడం మర్చిపోద్దండి. ఎక్కడైనా జారిపోయినా కూడా ఇలా మనకు పైన ఒక ఒక కుట్టు అనేది వేసుకుంటే మనకు స్టిఫ్గా ఉండి ఊడకుండా ఉంటుంది. ఇంకొకటి పైన పెట్టి కుట్టుకున్నాం కదా, ఇది కింద పెట్టి ఇలా కుట్టేసుకోవాలి. సమానంగా వచ్చినాయా లేదో చూసుకొని ఒకేసారి కట్ చేసేసుకోవాలి. చూడండి, మనకు చిన్నదిగా కొద్దిగా ఎగస్ట్రా వచ్చింది, దాన్ని ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మనకు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము బ్యాక్ ఫ్రంట్ మొత్తము జాయిన్ చేసేసి షేపులు కూడా వేసేసి పెట్టుకుందాము. వేసేసిన తర్వాత మనకి ఇప్పుడు క్రాస్ బెల్ట్ అవసరం అవుతుంది. ఈ క్రాస్ బెల్ట్ను కూడా మనము ఎలా కట్ చేసి కుట్టాలో చూద్దాము. ఇదైతే మనకు ఇది ఎలా సరిపోతుంది అని అనుకుంటామండి, కానీ దీన్నే మనము కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. మనకు కన్ఫ్యూజ్ అవుతాము అంటే మనం లోపల వేసే పీసు ఇలా కట్ చేసి పెట్టుకోవచ్చు. దీన్ని పక్కన పెట్టేసుకొని ఎంతైతే మన క్రాస్ బెల్ట్ ఉందో అంత ఇలా పెట్టి ఇలా క్రాస్గా మనకి ఎంతైతే కావాలో అంత ఎక్కడికి కావాలో అక్కడికి ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా మీరు క్రాస్ బెల్ట్ కట్ చేసుకున్నారనుకోండి, మీకు ఎక్కువ పీస్ లేకున్నా కూడా మనకు మిగతా మిగతా వాటికంతా సరిపోతుందండి. ఇది ఎత్తి మనం ఇప్పుడు చూడండి ఇలా పెట్టుకుంటాము. ఇలా పెట్టుకున్నామంటే మనకు పొడవు అనేది ఇలా క్రాస్గా పెట్టుకు స్ట్రైట్గా పెట్టుకుంటే సరిపోదండి, ఇలా క్రాస్గా పెట్టుకుంటేనే మనకు సరిపోతుంది. నేనైతే దీన్ని కట్ చేస్తున్నాను, మీరైతే కట్ చేయకండి. కుట్టిన తర్వాత అప్పుడు కట్ చేసుకోండి, ఎక్కువ తక్కువలు వచ్చినా కూడా మీకు సరిపోతుంది. మీకు చూపించితే ఎలా వస్తుందో చూద్దామని చూపించాను. ఈ పీసులు అనేటివి కూడా మనము కట్ చేసిన తర్వాత ఎత్తి పెట్టుకోవచ్చు. ఇది మీరు జాయిన్ చేసిన తర్వాత మీరు కట్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు నాకు కరెక్ట్గా వస్తుంది కాబట్టి నేను కట్ చేసేసాను. కట్ చేసి దీన్ని కూడా మనము ఒకటి పైన ఒకటి కింద పెట్టి ఇలా కుట్టేసుకోవాలి.
కుట్టేసుకొని ఇప్పుడు క్రాస్ బెల్ట్ అనేది తయారు చేసుకుందాము. క్రాస్ బెల్ట్ మామూలుగా ఎలా కుట్టుకుంటామో అలా కుట్టేసుకొని
జాయిన్ చేసేసుకోవడమేనండి. ఈ సైడు ఆ సైడు జాయిన్ చేసేసుకొని డబల్ పీసు సింగిల్ పీసు కూడా మనము తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని కట్ చేసి ఎలా కుట్టుకోవాలో చూద్దాము. చూడండి, క్రాస్ బెల్ట్ అనేటివి అయిపోయాయి, మనకు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనము ఇలా రాసి పెట్టుకున్నందువల్ల కొంచెం కన్ఫ్యూజ్ కాకుండా తెలియని వాళ్ళకు తెలుస్తుంది. చూడండి, దీన్ని మనము రెండుగా కట్ చేసుకుందాము. ఎంత సైజు కావాలో అంత కట్ చేసేసుకొని దీన్ని ఒక ఇంచు మాత్రం సింగిల్ పీస్కి, మిగతా క్లాత్ అంతా మనము డబుల్ పీస్కి కట్ చేసుకుందామండి. ఇలా మనము మడతలో కట్ చేసుకున్నామంటే మనం డబుల్ పీస్ కట్ చేసి సారీ కుట్టేటప్పుడు మడిచి కుట్టాల్సిన పని లేదు, దాన్నే మడిచి కుట్టేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఆ మడతలో మనము కట్ చేసేసాం కాబట్టి దాన్నే మనం మడవకుండా దాన్ని ఇలా మడిచి ఈజీగా కుట్టేసుకోవచ్చు. డబల్ పీస్ అయిపోయింది. సింగిల్ పీస్కి ఒక ఇంచు మాత్రం కట్ చేసాం కదా, దాన్ని పెట్టి సింగ్ సింగిల్ పీస్ కూడా కుట్టేసుకుందాము. ఇది సింగిల్ పీస్ అండి, దీన్ని కూడా కుట్టేసుకొని ఇప్పుడు మనము ఈ పీస్ని నడుం పీస్కి వాడుకోవాలి, అలాగే నెక్ పీస్కి కూడా ఇదే వాడుకోవాలండి. ఇది ఎలా కట్ చేసుకోవాలో నిదానంగా చూసి కట్ చేసుకోవాలి. ఈ సైడ్ పీస్ అనేది మనకి నెక్ పీస్కి క్రాస్ పీస్ కావాలి కాబట్టి నెక్ కట్ చేసుకుందాము. మీ దగ్గర ఇంట్లో ఉండే పీసులతో మీ ఇంట్లో వాళ్ళు ఎవరికైనా కుట్టాలి అనుకున్నప్పుడు ఇలాంటి వీడియోలో మీరు అంటే ఇలాంటి వీడియోస్ చూసి కుట్టుకున్నారంటే మీకు ఎక్కడా తేడా రాకుండా నీట్గా వస్తుందండి. ఈ క్రాస్ పీసు మనకు కట్ చేసేసి చూడండి, దీన్ని మనం కొద్దిగా కట్ చేసుకుందాము, ఎందుకంటే ఆ చక్క పీస్ అంతా మనకు నడుం పీస్కి కావాలి. ఇలా చక్కగా పెట్టామంటే మనకు ఈ పీస్ అనేది మనకు నడుం పీస్కి వస్తుంది.
ఇంతకుముందు కట్ చేసినట్టు ఎంత నెక్ పీస్ కండి, ఇది వచ్చి నడుం పీస్కి ఈ పీస్ అయితే మిగిలింది. మనకు కొంచెం తక్కువలు వస్తాయండి మనం కుట్టేదాన్ని బట్టి. అలాంటప్పుడు ఆ పీస్ అనేది వాడుకుందాము. ఇలా చిన్న చిన్న పీసులు కూడా మనము ఎక్కడా పడేయకుండా నీట్గా పెట్టుకోవాలి. అన్నీ జాయిన్ చేసేసుకొని నడుం పీస్ జాయిన్ చేసేసుకొని నెక్ పీసులంతా జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము నెక్ కుట్టేదానికి చూద్దాము. చూసారా, మనం ఇలా చిన్న చిన్న పీసులు కూడా వాడుకొని ఇలా మనం కుట్టుకున్నామంటే ఎయిటీ పాయింట్స్ కూడా మనం ఈజీగా బ్లౌజ్ అనేది కుట్టుకే కుట్టేసుకోవచ్చండి. ఈ పీసులు ఎలా వేయాలి అనేది చాలామంది కన్ఫ్యూజ్తో బ్లౌజులు అనేటివి కుట్టుకోరు. చూడండి, మనకు లాస్ట్లో కొంచెం తక్కువ వచ్చింది. ఇలా తక్కువ వచ్చినప్పుడు మనం పీస్ అనేది కొంచెం పక్కన పెట్టాం కదా, ఆ పీస్ వాడుకుంటూ చూడండి దీంట్లో కొంచెం క్రాస్ పీస్ అనేది సైడ్ కట్ చేసేసుకొని చిన్న పీస్ అయినా మనకు సరిపోతుంది. దాన్ని ఇలా వేసేసుకొని, అందుకేనండి బ్లౌజ్ మనం కట్ చేసినప్పుడు చిన్న చిన్న పీసులు కూడా పోకుండా పెట్టేసుకోవాలి. ఆ చిన్న పీసులు కూడా మనకు ఈ క్రాసులకి పనికొస్తుంది.
దాన్ని మామూలుగా మడిచి కుట్టేసుకుందాము. ఇప్పుడు హ్యాండ్స్ చూద్దామండి. షోల్డర్ దగ్గ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి మనకి ఎంతైతే పీస్ పడుతుందో అంత పీస్ని ఎంత పడుతుందో ఫస్ట్ ఇలా చూసుకోవాలి. మనకైతే ఒక ఇంచ్ ఎక్స్ట్రా పీస్ అయితే కావాలండి. దానికనే నేను ఆ సైడ్ పీసులంతా మనం ఉంచుకోవాలి అని చెప్పింది. చూడండి, ఈ పీసులన్నీ మనకు మిగిలాయి. ఈ పీస్నే మనం ఇప్పుడు నాలుగు ముక్కలు చేయించు దీన్ని దీన్ని చేసేసి చూడండి, ఇది రెండు పీసులు, దాన్ని మడిచామంటే నాలుగు అవుతుంది. మనకి ఇంకా ఈ రెండు పీసులు మిగిలాయండి. ఎక్కడైనా మనకు అవసరమైతే వేసుకోవచ్చు. ఇవి కట్ చేసేసి ఎక్కువ ఉండే పీస్ని ఇలా పైకి పెట్టేసి కుట్టేసుకోవాలి. నాలుగు సైడ్లు ఇలాగే కుట్టేసుకోవాలండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అన్నీ నాలుగు ముక్కలు ఇలా కుట్టేసుకొని అన్నీ ఇట్లా సమానంగా కట్ చేసేసుకొని ఇప్పుడు మనము హ్యాండ్కు ఎలా సరిపోతుందో కరెక్ట్గా వస్తుందో లేదో చూద్దాము. చూడండి, ఇలా మనము చిన్న చిన్న పీసులు కట్ చేసుకుంటూ ఎంత బాగా బ్లౌజ్ అనేది కుట్టేసుకున్నామో. ఇలా మీరు మీకు ఎవరికైనా ఇలా పీసులు కనపడకుండా వేసుకోవాలి అనుకున్న వాళ్ళు వాళ్ళకి ఈ వీడియో అయితే బాగా ఉపయోగపడుతుందండి. చూడండి, కరెక్ట్గా సరిపోయింది. మొత్తం అలాగే కుట్టేసుకొని కుట్టేశాను. చూడండి, మనకి ఎక్కడ పీస్ అనేది కనపడలేదు. సైడ్ అయితే మనకు పీస్ వేసినట్టు కూడా కనపడలేదండి. ఇలా మీరు కస్టమర్ కూడా కుట్టించారంటే మీకు నీట్గా వస్తుంది. Thank you for watching.